హాయ్, నమస్తే. నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక విషయంలోకి వెళ్తే, ఈరోజు జూలై ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ ఆ, అంతటా వికలాంగుల, అదేవిధంగా వృద్ధులకు, వితంతులకు పెన్షన్లు ఆ, ఎమ్మెల్యేలు, అదేవిధంగా mrps, విహెచ్పిఎస్ ఆధ్వర్యంలో కూడా ఆ, పంచుతున్నారు. ఈ నేపథ్యంలో వృద్ధులకు, వితంతువులకు ఆరు వేలు పెంచు ఏడు వేలు పెంచ పంచుతుండగా వికలాంగులకు ఆరు వేలు పెంచ ఆ, పంపిణీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వికలాంగులకు గతంలో మూడు వేలు ఉన్న పెన్షను ఇప్పుడు ఆరు వేలు అయింది. ఆ, మహాజన నేత, mrps అధినేత, వికలాంగుల హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఆ పోరాట ఫలితం, వి- వికలాంగుల పోరాట ఫలితంగా ఆ, ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా కూటమి అధికారంలోకి వస్తే వికలాంగులకి మూడు వేల నుంచి ఆరు వేలు ఆరు వేలు పెన్షన్ ఇస్తామనే హామీ ప్రకారం ఈరోజు ఆ, ఆంధ్రప్రదేశ్లోని వికలాంగులందరికీ ఆరు వేలు పెన్షన్ ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎప్పటికప్పుడు mrps, విహెచ్పిఎస్ నేతలు కూడా ఆ, మ్, చంద్రబాబు నాయుడు, అదేవిధంగా మందకృష్ణ మాదిగ ఉన్న ఫోటోలకు పాలాభిషేకం చేస్తూ ఉన్నారు. mrps ఆధ్వర్యంలో కూడా పింఛన్లు పంపిణీ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఆ, పెన్షన్ల పంపిణీ ఆ, సమావేశంలో పాల్గొని కూడా ఆ, పెన్షన్లు పెంపునందుకు మందకృష్ణ మాదిగ కృషి కూడా అని ఆ, చాలా అద్భుతమని ఆయనకి మనస్ఫూర్తిగా ఆ, అభినందనలు తెలియజేస్తున్నానని కూడా ఆ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అనడం ఆ, చాలా ఆ, గర్వకారణం. మరి ఏది ఏమైనప్పటికీ పెన్షన్లకు పెంపుకు mrps కృషి, అదేవిధంగా కూటమి గెలుపు కూడా కారణం కాబట్టి mrps ఎమ్మెల్యేలు, విహెచ్పిఎస్ నేతలతో కలిసి ఆ, ప్రతి ఇంటికి, ప్రతి వికలాంగులకి, వృద్ధులకి, వితంతులకు కూడా పెన్షన్ల కార్యక్రమంలో mrps నేతలు, విహెచ్పిఎస్ నేతలు పాల్గొంటున్నారు.
మీరు మీరు అడిగారు కానీ పదిహేను వేలు ఇదేంటంటే మీరు ఒక్కళ్ళు కాదు, నాకు తెలుసు మందకృష్ణ మాదిగ గారు ఎంత చేశారు నాకు తెలుసు. అది ఆయనకు నిజంగా ఈ సందర్భంగా ఆయనకి మనస్ఫూర్తిగా నేను ఆయన అభినందిస్తున్నాను.